హాయ్ ఫ్రెండ్స్, జాతీయ గీతాల్లో ఒకటైనది జయ జయ ప్రియ భారతి అంటూ రాసిన వారు దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు. ఈరోజు మనము ఈ పద్యం విందాము. జయ జయ ప్రియ భారతి జనయిత్రి దివ్యధాత్రి, జయ జయ శత సహస్ర నరనారీ హృదయ నేత్రి, జయ జయ సస్యశ్యామల సుశ్యామ చలనే చల, జయ వసంత కుసుమలత చలిత లలిత చూర్ణ కుందల, జయ మదియ హృదయాశయ లక్షారుణ పదయుగల, జయ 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 ప్రియ భారతి, జయ దిశాంతగత సమంత దివ్యగాన పరితోషణ, జయ గాయక వైతాళిక గల విశాల విహరణ, జయ జయ ప్రియ భారతి జనయిత్రి దివ్యదాత్రి. మీ అందరికీ పద్యం నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.